తంగేడు పూలతో వంట ఏ విధంగా తయారు చేయాలనేది చూపిస్తాము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది,
అన్నిటికీ మంచిది, ఆరోగ్యం.
అన్ని రకాలుగాను బాగుంటుంది. కడుపు ఉదర శుద్ధి అంటే కడుపు శుద్ధి, ఇది షుగర్ కూడా తగ్గడం, ముఖ్యంగా షుగర్ కంట్రోల్లోకి రావడం, బీపీ తగ్గడము, ఇవన్నీ ఉంటుంది.
షుగరు బీపీ కూడా తగ్గుతుంది.
ఇది తంగేడు చెట్టు పువ్వు.
ఈ మధ్య రెక్కలు ఇడుచుకొని కూడా ఒలిచి పోసి కూడా ఇవి కూడా ఎండబెట్టి దంచి వస్త్రకాగం పట్టుకొని అప్పుడప్పుడు ఉడక నీళ్ళతో ఒక స్పూన్ తింటే తాగుతా వస్తే బీపీ షుగర్ ఉండే వాళ్ళకి మంచిది.
ఈ పువ్వుని ఇదిగో ఈ విధంగా తీసుకోవాలా. ఇదో అది పెట్టేసి ఇదో ఇదిగో ఇవి ఈ ఊరు చేసినవి. ఇది చూడండి, ఇది వలస్తుంది. ఈ ఉత్త ఆకు వరకే ఇదో ఇది వలస్తున్నది చూడండి. ఇదో ఉత్త ఆకు,
పువ్వు ఆకు కాదు, పువ్వు.
అదే పువ్వే, ఉత్త పువ్వు వరకే తీసుకొని ఈ విధంగా ఒలిచేసుకోవాలి.
రెక్కలు ఇప్పుడు చూడు, ఇదే ఈ మాదిరి కొలిసేసుకోవాలి.
ఇదో ఒలిచేసుకోవాలి.
కూర వండుకుంటే తింటే ఒళ్ళకి ఆరోగ్యానికి మంచిది. బీపీ ఉన్నా షుగర్ ఉన్నా
మిగతాదన్నీ ఇవన్నీ ఇటు వారేసేయాలి. ఇక ఇది వేరే ఊరికి వేస్టే.
అవన్నీ మనం ఎండబెట్టి దంచి వస్త్రకాగం పట్టుకొని దాన్ని పొడిగా చేసుకుంటే అప్పుడప్పుడు ఉడక నీళ్ళతో కాంచి కలబెట్టి ఒక స్పూన్ వేసుకొని తాగితే మంచిది.
ఇది కూడా ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే, దీన్ని ఉడకబెట్టి, దీన్ని ఎండబెట్టి దంచి పొడి చేసి వస్త్రగోళితం బట్టి, అంటే వస్త్రంలో దీన్ని జల్లించుకొని దీంట్లో దీన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో 2 స్పూన్లు వేసి అర గ్లాసు వచ్చిన వరకు కషాయం పెట్టుకునేసి దీన్ని తాగాలి.
జల్లించుకొని
ఇటు తాగితే షుగర్ కంట్రోల్కి వస్తుంది.
కషాయం ఏం అక్కర్లే, అట్లే తాగాల.
ఈమెకి అన్నీ తెలుసు, ఈ అమ్మకి మటుకు అన్నీ తెలుసు, బాగా తెలుసు అన్నీ.
కషాయం వేస్తే పవర్ వస్తుంది.
ఈ అమ్మకి అన్నీ బాగా తెలుసు. ఇదిగో అన్నీ చూస్తూ ఉండొచ్చు. ఈ అమ్మకి బాగా తెలుసు అన్నీ. ఈ అమ్మనే అడిగితే చెప్తారన్నీ. ఇది చూడండి, దీని కూర అంటే ఈ తంగేడు పూలతో కూర ఏ విధంగా చేయాలనేది ఈరోజు మీకు చూపించిపోతున్నాను.
అంతా మన చికెన్ మటన్ చేసినట్టే మొత్తం అన్నీ వేసి మనకు తగినట్టుగా.
చేసి అన్నీ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా చూపిస్తాను చూడండి.
దాని ఆయుష్ గట్టిది కాబట్టి కన్ను తెర 3 రోజులు బిడ్డను వదిలేసి పూడ్చా సంలాయించుకుని సాకింది. దీని ఆయుష్ గట్టిది లేదేమో, మనం ఏం చేస్తాం.
ఇది పచ్చెనగపప్పు.
వడలకేసేపప్పు
వడలకేస్తుంటే ఈ పచ్చెనగపప్పుని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి.
తనిగా వంచుకొని మసాలా అంతా వేసి
ఇవన్నీ చూపిస్తాను చూడండి. ఇది ఉడకబెట్టుకుంటా ఉండగానే ఆకు ఒలుచుకునేసి
ఇదో ఈ విధంగా ఉడికిపోవాలి.
ఇదే.
ఇదో మెత్తగా ఉడికిపోయింది పప్పు.
బాగా క్లియర్గా క్లారిటీగా చూపించు.
ఇదో.
ఆ విధంగా.
ఉడికిపోయిన తర్వాత ఒక దాంట్లోకి వంచుకొని నూనె, ఆవాలు, మసాలా అంతా మనం చికెన్ కూర ఎట్లా చేసుకుంటామో.
రుబ్బేసి, అన్నీ రుబ్బేసి వేసి చేసుకునేది. మిర్చిలు అయితే అన్నీ రుబ్బేసేదిగా మసాలాలు తిరగబోసుకునేది.
మసాలా.
చెమ్మ పెట్టేసి.
ఇదా ఇది ఉన్నది. ఇదిగో టమాటో, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 3, అల్లం వెల్లుల్లి మనం తీసుకొని దంచుకుంటే బాగుంటుంది, ఉల్లిపాయలు.
అన్నీ చికెన్ మాదిరే.
దీన్ని చేసే విధానం. పెడతా. ఏందే? ఏంది ఇదే?
ఆవాలు, నూనె, పచ్చిమిరపకాయలు.
కరివేపాకు వేసి.
ఆవాలు యాగ నుంచి ఎర్రగడ్డలు వెయ్య, కరివేపాకు వేసి ఎర్రగడ్డలు వేసి.
చెల్లి మీద పడినాయి.
ఏమే? దా దా.
కరివేపాకేనా?
ఇవే కావాలి.
దాయితిని దాయితిని.
ఉల్లిపాయలు వేస్తున్నా.
రావా?
ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి వేసి అన్నీ కోయడమే, అంతే కదా?
రావా? దా దా దా.
ఇది ఇంకా ఉన్నది కరివేపాకు.
ఇప్పుడు వచ్చిందమ్మా, ఇప్పుడు వచ్చింది దానికి మందు బిడ్డ.
వచ్చిందా?
ఇప్పుడు వచ్చా, ఇప్పుడు వచ్చింది. మళ్ళీ పోతావా? దా తినుకుంటావా? తినుకుంటా. అయ్యో పాపమ్మ పాపమ్మ, నొప్పి
ఏయ్
పాప ఒప్పినైనా పాప దగ్గర పోవద్దు.
పాప నొప్పి పాప పాప నొప్పి పాప తినుకుంటావా?
ఉప్పు వేసావా? ఆ ఉప్పు, ధనియాల పొడి,
ధనియాల పొడి,
మిరప్పొడి.
మిరప్పొడి మనకు తగినట్టు వేసేస్తాం కొద్దిగా.
వేసి గరం మసాలా పౌడర్.
ఇదా ఇట్లా వస్తుంది.
ఈ విధంగా
వేయించుకోవాలి.
వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. చేసేయండి. చేసిన తర్వాత అది ఆల్రెడీ ముందే ఉడకబెట్టుకున్నటువంటి ఈ పచ్చెనగ పప్పుని దీంట్లో వేసేయాలి. చెంబు ఉండా చూడండి.
మితంగా నీళ్ళు మళ్ళీ సరిపడా నీళ్ళు పోసుకొని చేసుకునేసేయండి. ఇంక ఇది ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఈ పువ్వు, తంగేడు పువ్వు ఏది ఉండదో ఆ పువ్వుని కడిగి వేసేసుకోండి సార్. ఇప్పుడు అది కూడా చూపిస్తాము. రెండు పొంగులు వచ్చేది. ఇవన్నీ ఎత్తి పెట్టేసేదమ్మా.
కడుక్కుంటావా? దీంట్లో వేసుకుంటా పోతా.
దీన్ని
పెట్టాడు.
ఈ విధంగా కడుక్కోవాలి. ఆడ పెట్టుమా, ఆడ పెట్టుమాడా.
తట్ట కడుక్కొస్తాను అంతే.
దీన్ని ఈ విధంగా కడుక్కోను. నువ్వు ఆడ పెట్టేసామా. ఈ విధంగా దీన్ని కడుక్కొనేసేయండి ఒకటికి రెండు సార్లు. ఈ విధంగా మీకు చూపిస్తున్నాం అంతే. ఇది చూడండి, ఈ విధంగా రెండు ఆవులు వచ్చింది ఇది. ఆకు ఇప్పుడు వేస్తాను చూడండి. ఇది ఎంత టైం పడుతుందమ్మా?
ఓ, పడుతుంది ఒక కొన్ని 15 నిమిషాలు.
అంతే దింపేయాలా? ఒక 15 నిమిషాలు ఉడకనిచ్చి దింపేయాలి.